మన హార్ట్ టు హెల్ప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ శంకర్పల్లి మండల పరిధిలో ఉన్న మన కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకి ఈ ఎగ్జామ్ కిట్ అనేది ఇవ్వడానికి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మనకి గత 2 ఇయర్స్ నుంచి హేమావతి మేడం గారు మనకి నోట్బుక్స్ ఇచ్చారు, తర్వాత మీకు ఎగ్జామ్ ఫీ కట్టారు, దాని తర్వాత ఈ ఎగ్జామ్ కిట్ను కూడా అందిస్తున్నారు. సో మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ మారుమూల గ్రామీణ ప్రాంతంలో ఉన్న విద్యార్థులకి ఇలా ఆర్థికంగా వాళ్ళకి కొంత ఈ చదువుకు సంబంధించిన సామాగ్రిని అందించడము నిజంగా మంచి కార్యక్రమము. సో గత 2 సంవత్సరాల నుంచి మేడం గారు మనకి ఈ పిల్లలకి 10th వాళ్ళకి హెల్ప్ చేస్తూ వస్తున్నారు. సో రాబోయే రోజుల్లో కూడా ఈ పిల్లలకి ఇంకా ఉన్నతంగా హెల్ప్ చేయాలని మీ అందరి తరఫున మరొకసారి మేడం గారికి తెలియజేసుకుంటున్నాను. ఓకేనా? రైట్ అన్న, ఆల్ the best. ఈ అవకాశం ఇచ్చినందుకు సో సర్పంచ్ గారికి అలాగే ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Vinayak sir ప్రతిసారి అంటే ఇయర్లీ ఒక 2 టైమ్స్ వస్తున్నారు, ఫీజు కట్టేటప్పుడు వస్తున్నారు, ఈ కిట్ ఇచ్చేటప్పుడు వస్తున్నారు. ఇస్తే అంటే ఎట్లాగో వీళ్ళు ఇస్తారు, మా రవినాయక్ గారు వచ్చి ఇస్తారని మీకు తెలుసు. అంటే వీళ్ళు ఇంత కష్టపడి వస్తున్నప్పుడు మీరు కూడా ఆలోచించాలి కదా, ఎవరి కోసం వస్తున్నారు? మీరు బాగుపడాలని, అది మీకు కూడా ఉండాలి కదా. సో నేను అనేది ఏంటంటే మీ పేరెంట్స్ కూడా ఏదన్నా పని చెప్పి ఇంటికి రమ్మన్నా లేదా ఇంకేదన్నా మీరే చెప్పాలి, ఇంకా 2 నెలలే ఉంది ఎగ్జాము, నేను సీరియస్ చదువుకోవాలి, నాకు కొద్దిగా కష్టంగా ఉంది. ఇప్పుడు ఎప్పుడో జూన్లో జూలైలో అయిపోయిన సిలబస్ రివిజన్ చేయాలా వద్దా? అది మళ్ళీ చదివితేనే వస్తుంది అది. కాబట్టి మీరు జాగ్రత్తగా కొద్దిగా ఒంట్లో భయం ఉంచుకొని చదివి అంటే పర్ఫెక్ట్గా పాస్ అవుతారు. చారిటబుల్ ట్రస్ట్ వారికి మన జెడ్పిహెచ్ఎస్ కొత్తపల్లి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఎట్లాగో మేము ఉన్నా లేకున్నా మీరు కంటిన్యూ చేస్తారు. Thank you sir, thank you.